వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారు మరియు రంగనాథ నగర్ వాస్తవ్యుల ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ రోజున రెండవసారి నూట నలభై మంది మహిళలతో ముగ్గుల పోటీల కార్యక్రమం శ్రీ రంగనాథ నగర్ నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బహుమతుల ప్రదానం చేసినటువంటి శుభమస్తు షాపింగ్ మాల్ మరియు పెరుమాల్ సిల్క్స్ అధినేతల్లో బయ్యా రవికుమార్ చేతుల మీదుగా ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి మహిళకి బహుమతి ఇవ్వడంతో పాటు ఫస్ట్ ప్రైజ్ కె శారద గారికి నాలుగు వేలు విలువ కలిగిన పట్టు చీర ఇవ్వడం జరిగింది. సెకండ్ ప్రైజ్ ఎం రమాదేవి గారికి మూడు వేల విలువ కలిగిన పట్టు చీర ఇవ్వడం జరిగింది. థర్డ్ ప్రైజ్ మయూరి సుధా గారికి రెండు వేల విలువ గల పట్టు చీర ఇవ్వడం జరిగింది. Fourth prize, fifth prize, sixth prize వారికి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల విలువ కలిగిన ఫ్యాన్సీ చీరలు ఇవ్వడం జరిగింది. మరియు రాచపుటి వినోద్ కుమార్ వారి ఆధ్వర్యంలో లలిత బ్రాండ్ గోధుమ పిండి ఇవ్వడం జరిగింది. మరియు పబ్బిశెట్టి సూపర్ మార్కెట్ వారి ఆధ్వర్యంలో బాంబినో సేమియా ఇవ్వడం జరిగింది. పై కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా శ్రీ బయ్యా మల్లికార్జున శ్రీ బయ్యా మల్లిక గారు, శ్రీ శ్రీ శ్రీరామ్ పుష్పలత గారు, శ్రీ చలువాది రజనీ గారు వ్యవహరించినారు. పై కార్యక్రమంలో చలువాది నాగేశ్వరరావు, పాదర్తి బాలాజీ, పబ్బిశెట్టి నందకిషోర్, చలువాది వెంకటేశ్వరరావు, పబ్బిశెట్టి లీలామోహన్, మెంట రమేష్, నిడమనూరు నరసింహారావు, పాదర్తి బాలసుబ్రహ్మణ్యం, రవ్వ రమేష్, మెంట కిరణ్ కుమార్, దేవతి సాయిరాం తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ నెల్లూరు సిటీ సభ్యులు మరియు రంగనాథ నగర్ వాస్తవ్యులు పాల్గొన్నారు.
వాసవి క్లబ్ నెల్లూరు సిటీ మరియు రంగనాథ నగర్ వాస్తవ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి ముగ్గుల పోటీకి నన్ను అతిథిగా పిలిచినందుకు మొదటగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చి చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే వాస్తవం చెప్తున్నాను, అసలు అన్ని రోడ్లు కానీ ఇళ్ళ ఇల్లులు కానీ వాళ్ళ మధ్య ఉన్న సఖ్యత కానీ చూసి చాలా ఆనందం వేసింది, చాలా ఆనందంగా ఉంది. ఇంత ఇంత చక్కని ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసిన వాసవి క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముగ్గులు కూడా పరిశీలించడం జరిగింది. చిన్న పాప దగ్గర నుంచి ఒకటో క్లాస్ అవుతుందంట భవ్యశ్రీ. ఈ ఊరు కాకపోయినా కూడా ముగ్గుల పోటీ జరుగుతుంది అంటే ఆ పాప ఆ ఊరు నుంచి వచ్చి ఇక్కడ ముగ్గు వేయడం, అదేవిధంగా డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల ఒక వృద్ధురాలు వచ్చి ఇక్కడ ముగ్గు వేయడం నిజంగా నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది. కాబట్టి ఇటువంటి నైపుణ్యాన్ని వెలికితీస్తూ ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్న వాసవి క్లబ్ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు వారికి thanks తెలియజేస్తూ ఉన్నాను. జై వాసవి.
జై వాసవి.
ఈ nellore నగరంలో వాసవి క్లబ్ నెల్లూరు సిటీ అనే క్లబ్ని స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ రెండవ సంవత్సరం గాను రెండోసారి ఈ రంగనాథ నగర్ వాస్తవ్యులతో కలిసి నడుస్తూ వాసవి క్లబ్బు మరియు మాకు ప్రోత్సాహంగా ప్రోత్సహిస్తూ శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళు ఎంతో మాకు సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం పూర్తిగా శుభమస్తు షాపింగ్ మాల్ పెరు పెరుమాళ్ సిల్క్స్ సంస్థల అధినేతలు భయ్యా వాసు గారు, భయ్యా రవికుమార్ గారు మాకు సహాయ సహకారాలు పూర్తిగా అందించి ఈ ఈ నగర వాస్తవ్యులతో కలిసి జరుపుతున్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి బహుమతులుగా మొత్తం స్పాన్సర్స్గా వాళ్ళే ఇస్తూ ఇవ్వడం జరిగింది. ఈ ఈ కార్యక్రమాన్ని ఈరోజు నూట ముప్పై మంది పార్టిసిపెంట్స్తో జరిపాము. దీనిలో ఈ కార్యక్రమం నందు ఆరేళ్ల పాప దగ్గర నుంచి డెబ్బై సంవత్సరాల పాప పెద్దోళ్ళ వయసు వారి వాళ్ళ వరకు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు మేము చుక్కల ముగ్గులు అని చెప్పినా కానీ వాళ్ళు ఆర్ట్లు పరంగా వేశారు. Plus Shubhamastu shopping mall, Perumal silks, Vasavi క్లబ్ని అన్నింటినీ కలిపి కూడా ముగ్గులు వేసినాయి. వాళ్ళ యొక్క ప్రతిభను చూపించడం జరిగింది. అవి చూస్తే ఎంతో ముచ్చటేసింది. మనం చెప్పటము చుక్కల ముగ్గులు అని చెప్పినా కానీ వాళ్ళ కళా నైపుణ్యంతో మనల్ని ఎంతో ఆకట్టుకోవటం జరిగింది. వాళ్ళకి మేము సవినయంగా వాళ్ళకి కన్సలేషన్ ప్రైజ్ అయినా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం జడ్జెస్ని. జై వాసవి. మీ పేరు చెప్పనా? మీ పేరు చెప్పండి. చలవాది నాగేశ్వరరావు, వాసవి క్లబ్ నెల్లూరు సిటీ ప్రెసిడెంట్ని.
జై వాసవి. ఈరోజు nellore నగరంలోని నవాపేట నందు శ్రీ రంగనాథ్ నగర్ ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారి ఆధ్వర్యము మరియు రంగనాథ్ నగర్ వాస్తవుల ఆధ్వర్యంలో రెండో సంవత్సరం ఈ కార్యక్రమం జరిపించాం. పోయిన సంవత్సరం ఒక డెబ్బై ఐదు మంది మహిళామూర్తులు పాల్గొన్నారు. ఈ సంవత్సరం దానికి డబల్ నూట నలభై మంది పైన మహిళామూర్తులు పాల్గొనడం చాలా సంతోషం. రేపు సంవత్సరం ఇంకా అద్భుతంగా జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమానికి మేము అడిగిన వెంటనే చాలా మంచి మనసుతో శుభమస్తు షాపింగ్ మాల్ మరియు పెరుమాళ్ సిల్క్స్ వారి యొక్క అధినేతలు భయ్యా వాసు గారు మరియు భయ్యా రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అదే వారి యొక్క గొప్పతనం. మామూలుగా కొన్ని ప్రైజులు పెడతాం, కాకుండా అందరికీ ఇవ్వడం, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ముగ్గు చాలా చక్కగా వేశారు. వాటిల్లో కొన్ని ముగ్గుల్ని సెలెక్ట్ చేసి ఒకటో ప్రైజ్ నుండి ఆరో ప్రైజ్ వరకు ఇవ్వడం జరుగుతుంది. అది వారి ప్రతిభను చూసి అనేది కాకుండా ఉన్న ముగ్గుల్లో కొద్దిగా బాగా వేశారు. వారందరికీ కూడా మనం కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కొంతమంది వేయలేరు అని కాదు, వాళ్ళు కూడా బాగా వేశారు. అందుకనే వారికి కూడా ప్రతి ఒక్కరికి ఈ మహిళా మూర్తులకి శుభమస్తు షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో బహుమతి ఇవ్వడం చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమాలు ఎన్నిటికో భయ్యా వాసు గారు, రవి గారు మేమనేటట్టుగా ముందుంటారు. వారికి కూడా మా క్లబ్ తరఫున, రంగనాథ నగర్ వాస్తవ్యుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా ఉన్నటువంటి భయ్యా రవికుమార్ గారి ధర్మపత్ని మల్లిక గారు మరియు సింహపురి వాణిజ్య మండలి అసోసియేషన్ అధ్యక్షులు శ్రీరామ్ సురేష్ గారి భార్య ధర్మపత్ని పుష్పలత గారు మరియు వాసవి క్లబ్ నెల్లూరు సిటీ ప్రెసిడెంట్ చలువోది నాగేశ్వరరావు గారి ధర్మపత్ని రజనీ కలెక్షన్స్ అంటే టాప్ nellore లో స్టోన్హౌస్పేట మొత్తం మీద రజనీ కలెక్షన్స్ టాప్ రజనీ గారు ఈ యొక్క న్యాయ నిర్ణేతలుగా ఉంటూ వారిని సెలెక్ట్ చేశారు. ఈ యొక్క ముగ్గుల్లో చిన్న పాప నుంచి డెబ్బై ఏళ్ల మహిళ వరకు వేయడం చాలా గర్వంగా మేము తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మన వాసవి క్లబ్ తరఫున చాలా చాలా జరుగుతాయని కూడా మనస్ఫూర్తిగా మేము తెలియజేస్తున్నాం. జై వాసవి మాతాకి. ఈ యొక్క ముగ్గుల పోటీల కార్యక్రమానికి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మొదటగా శుభమస్తు షాపింగ్ మాల్ మరియు పెరుమాళ్ సిల్క్స్ భయ్యా వాసు గారు మరియు భయ్యా రవికుమార్ గారు, అదేవిధంగా గోధుమ పిండితో మనం ఇంట్లో మహిళలు చపాతీ చేసుకోవాలని చెప్పని వారు మనస్ఫూర్తిగా రాచకొండ వినోద్ గారు మరియు బ్యాంబినో సేమియా మన ఈ యొక్క నజీర్ తోటలో ఉన్నటువంటి పపిశెట్టి సూపర్ మార్కెట్ అధినేత పపిశెట్టి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో బ్యాంబినో ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా టిఫిన్ వసతి ఏర్పాటు చేసినటువంటి శ్రీ లక్ష్మీ ప్రసన్న క్యాటరింగ్ అధినేత మున్నా రమేష్ గారికి కూడా వాసవి క్లబ్ తరపున, రంగనాథ నగర్ వాసవి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి మాతాకి.